పండక్కి వెళ్ళొచ్చాను కానీ అసలు ఈ దివ్యక్క ఫోన్ కూడా చేయలేదు. ఫోన్ చేయాలి ఒకసారి, మళ్ళీ మాట వచ్చేస్తుంది. పిండి వంటలు తీసుకొచ్చి తినిపించకపోతే ఎలా ఉంటుంది? హలో దివ్య,
హలో, ఆ ఏంటి వచ్చేసావా ఊరు నుంచి?
ఆయ్ వచ్చేసామే.
ఏంటి ఊర్లో విశేషాలు?
విశేషాలు ఏముంటాయే, పెళ్ళికి రమ్మంటే రాలేదు. కనీసం ఆరు వందల రకాలు చేశాము.
కుదరలేదే. ఆరు వందల రకాలా?
అవునే, నువ్వు మిస్ అయ్యావు మరి.
ఉమ్, ఈసారి రావాలి తప్పకుండా. మీ మర్యాదలు చూడాలంటే ఒక్కసారి రావాలి మీ గోదావరికి.
ఉమ్, పెళ్లి ఇల్లు తర్వాత వద్దు కానీ అమ్మ పిండి వంటలు పంపింది.
ఓ ఓకే ఓకే, ఆంటీ ఎంత బాగా చేస్తారు.
ఆ ఆ రుచి చూడటానికైనా రా మరి.
వస్తానే, నువ్వు పిలవట్లేదని వెయిట్ చేస్తున్నా, ఎందుకు రాను?
ఆ వచ్చేయ్ మరి.
సరే సరే.
సరే ఉంటా.
ఉమ్. సబితా,
ఏ వచ్చేసావానే?
ఆ వచ్చా నేను. పిలవడం నేను రాకపోవడం, అది తినడానికి పిలిస్తే, అది మీ గోదావరి వాళ్ళు పిలిస్తే. అసలే వీళ్ళమ్మ చాలా టేస్టీగా చేస్తుంది. ఇవన్నీ తినేసేయాలి ఇప్పుడు. ఉమ్.
రావేరా, అన్ని వెరైటీస్ టేస్ట్ చేద్దు.
కొన్నన్నావు ఇన్నేంటి?
కొన్నేనే ఇవి, మా అమ్మ చేసే దాంట్లో ఇది point nought nought one percent. బాగాలేక కొన్నే వేసింది, అయినా ఇక్కడ ప్లేస్ లేక కొన్నే పెట్టా. లోపల ఇంకా చాలా ఉన్నాయి, తీసుకొస్తా కూర్చో.
అబ్బా, ఇవన్నీ ఒకటొకటన్నా తినేయాలి. కాయలు, లడ్డూలు, పూతరేకులు. అబ్బా, ఇది ఇదేంటో నేతో చేసినట్టు తేలిపోతుంది. అరిసెలు, ఓ my God.
ఏందే అంతలా చూస్తున్నావు?
అదే వీటిలో ఏది ఫస్ట్ తిందామా అని.
ఏం తినాలో కూడా మేమే నేర్పాలి. ఎలాగో మీకు చేయడం చేత కాదు, తినడం కూడా చేత కాదు. ఆగు, ఇది చూడు, నేతి అరిస నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. నువ్వులేసి చేశారు
ఉమ్, అవునే, భలే ఉంది, అంతా బాగుంది.
కదా.
ఏమైనా అరిసెలు మీరు భలే చేస్తారే, అందులో ఆంటీ చాలా బాగా చేస్తుంది.
అవును అవును, అందరు అంటారు.
అబ్బా,
ఈ పూతరేకు తినే, ఈ పూతరేకు తినే ఎంత బాగుంటుందో.
ఉమ్, అవునే, అసలు ఎంత పల్చగా ఎంత ఉమ్, అదిరిపోయింది, ఎంత బాగుందో.
పేపర్ పేపర్లా ఉంటది కదా, చాలా బాగుంది కదా. ఈ లడ్డు తినే, ఇంకా నువ్వు అసలు లైఫ్లో లడ్డు అంటే ఇక ఇక తిరిగే లేదు, అలా ఉంటది.
అవును, బాగా జీడిపప్పులు వేసినట్టున్నారు కదా.
ఆ కిస్మిస్లు, జీడిపప్పులు అన్ని డ్రై ఫ్రూట్స్ వేసి చేస్తుంది.
ఉమ్, తిరుపతి లడ్డీ తర్వాత మీ అమ్మ చేసే లడ్డీని చాలా బాగుంది.
ఎంత బాగుంది కదా. ఉమ్.
అబ్బా, చాలా బాగుంది,
మా గోదావరిలో మర్యాదలంటే ఏమనుకున్నావు మరి?
సూపర్ ఉంది.
ఆగు, ఇది చెక్కలే, చెక్కలు తిను, ఒక చెక్క తిను, అసలు ఎంత బాగుందో.
ఉమ్, ఈ ఆకులు ఏంటే
అవి అన్ని రకాల ఆకులు వేస్తుంది, ఏమో ఏమో వేస్తుంది, నాకేం తెలుసు కానీ.
చూస్తేనే కరకరలాడిపోద్ది అనిపిస్తుంది. అబ్బా చూడు,
సౌండ్ చూసావా ఎలా వచ్చిందో?
చాలా బాగుంది.
ఇంకే తిని తిని, ఇది బాగుంటుంది, ఇది తినే, ఇది ఇంకా బాగుంటుంది. ఇది ఇది చూడు, ఇది చూడు, కరియా కరియా, ఇది చూడు, నువ్వుల కరియా, నువ్వుల కరియా, ఇది చూడు, లడ్డు తిన్నావు కదా, ఇది చూడు, ఇంకొకటి తిను, ఇంకొకటి తిను. ఇగో ఇది నేతర్ష, నేతర్ష బాగుంటుంది. ఇది పట్టి, పట్టి బాగుంటుంది, ఎంత బాగుంటుందో తిను, తిను. ఇది పెద్ద కడుపు, పెద్ద కడుపు బాగుంటుంది, తిను. తినే, మాకు మర్యాద రా, మర్యాద లోటులో ఉండొద్దు అసలు. ఇది చూడే, కొన్ని ఉంది, తినే తినే తిను.
తింటా, తింటా, నీ మర్యాద పాల్గొని తింటా, తింటా, నిదానంగా
తినే తిను, తినడం కూడా రావట్లేదు.
తింటున్నానే.
అయ్యో నామతి మండ, నేను వెళ్ళి రో రాజమండ్రి రోజ్ మిల్క్ తీసుకొస్తా, మళ్ళీ మా మాకు మర్యాదలకు తక్కువ పోయిందని అంటారు.
What? అమ్మా తిని తిని ఇన్ని రోజులు పరిగెత్తితేనే ఆయాసం వస్తుంది అనుకున్నా, తింటే కూడా ఆయాసం వస్తుంది. ఇంకా తాగడానికి తెస్తుంట మహాతల్లి. ఫస్ట్లో ఇన్ని చూసి చాలా ఎగ్జైట్ అయ్యా కానీ అన్నీ తినడం కూడా పెద్ద టాస్కే నాయన. వచ్చేలోపు ఎక్కడ ఎక్కడ సర్దేయాలి, లేకపోతే నోట్లో కుక్కి మరీ చంపుతుంది. అమ్మో ఇవన్నీ తింటే బతుకుతానా? అమ్మో వస్తున్నట్టుంది, అమ్మో వస్తున్నట్టుంది.
తింటున్నావా?
ఆ తింటున్నాను, అన్నీ తినేసా.
ఇగో పాలు తాగు కొన్ని.
అమ్మయ్య,
అన్నీ తినడానికే పెట్టా, ఏంటో ఏమో ఈ మధ్యలో ఇలాగా.
పాలు కూడా ఊర్లో నుంచి తెచ్చావా ఏంటి? చాలా టేస్ట్ ఉన్నాయి
ఆ గేదె పాలు అమ్మ స్పెషల్గా ఒక్క చుక్క కూడా వాటర్ పోయకుండా తెప్పించి పెట్టింది.
అనుకున్నానే అనుకున్నా. అమ్మా
జున్ను కూడా ఉందే, వెళ్ళేటప్పుడు తీసుకెళ్దువు. అన్నీ వేడి చేసే ఐటమ్సే, మళ్ళీ ఇన్ని తిన్నాక వేడి చేస్తుంది. మళ్ళీ మజ్జిగ తీసుకొస్తా, లేదంటే నాకు మాట వచ్చేస్తుంది.
ఇప్పుడే పాలు ఇచ్చింది, మళ్ళీ మజ్జిగంటదేంటి? రెండు తాగితే నా కడుపులో పెరుగు అవుద్దా ఏంటి? వామ్మో వస్తున్నట్టుంది. పాలు పక్కకు దాచిపెట్టాలి, లేకపోతే గొంతులో పోస్తుంది తల్లు.
ఇదిగోవే మజ్జిగ తాగు.
తాగేదాకా వదిలిపెట్టదు మహాతల్లి. బాగున్నాయి ఆంటీకి చెప్పు అన్నీ బాగున్నాయని.
పెరుగు ఇంటి దగ్గర నుండి గడ్డ పెరుగు పంపించింది.
తెలుస్తుంది మీగో, మీగడంతా కనిపిస్తుందిగా, మన పాలకు మీగడ రాదు కదా.
ఉమ్, అదే అదే. అయ్యో నామతి మడుపు మండా, నీకు పాలిచ్చాను కానీ బూస్ట్ పాలు ఇవ్వలేదే, బూస్ట్ వేసుకొని తీసుకొస్తా.
ఏమైంది? అంతేనా?
ఏ మళ్ళీ మాకు మాట రాదు.
అమ్మో ఇది వచ్చేలోపు ఇక్కడ నుంచి అర్జెంటుగా పారిపోలే. ఎవరన్నా విషం పెట్టి చంపుతారు, ఇదేంటి తిండి పెట్టి చంపేలాగుంది. ఏదో ఒకటి చెప్పుకోవచ్చు నాయన, ముందు కొంపకు సేఫ్ చేస్తే చాలు.
ఏదిది మర్యాదలు ఏమన్నా తక్కువ చేశానా ఏంటి, చెప్పకుండా పోయింది.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, సో that మా వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.